యోహాను సువార్త 10వ అధ్యాయము 7వ వచనం నుండి. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెల పోవు ద్వారమును నేనే. నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారునై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే గనుక గొర్రెల గురించి లక్ష్యము చేయక పారిపోవును. నేను గొర్రెల మంచి కాపరిని. తండ్రి నన్ను ఎలాగునో ఎరుగునో, నేను తండ్రిని ఎలాగ ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావలెను. అవి నా స్వరం వినును. అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరి ఒక్కడును అగుదురు. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించున్నాడు. ఎవడను నా ప్రాణము తీసుకొనడు. నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం కలదు. ఈ నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని. 25వ వచనం. అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు. నేను నా తండ్రి నా మందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చున్నవి. అయితే మీరు నా గొర్రెల్లో చేరువారు కారు గనుక మీరు నన్ను నమ్మరు. నా గొర్రెలు నా స్వరం వినును. నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం ఇచ్చున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడను వాటిని నా చేతి నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతి నుండి ఎవడను వాటిని అపహరింపలేడు. నేనును తండ్రియు ఏకమై ఉన్నాము.
34వ వచనం. అందుకు యేసు, మీరు దైవములని నేను అంటినని మీ ధర్మశాస్త్రం రాయబడి ఉండలేదా? లేఖనం నిరర్ధకం కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవములని చెప్పినట్లా నేను దేవుని కుమారుడని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేస్తున్నానని చెప్పుదురా? నేను నా తండ్రి క్రియలు చేయని యెడల నమ్మకుడి. చేసిన యెడల నన్ను నమ్ముకొనును తండ్రి నాయందును నేను తండ్రి యందు ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలు నమ్మండి. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడైన యేసయ్యకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నిజంగా ప్రభువా, మీరు నమ్మదగిన దేవుడు. మీరు ప్రభువా మాకు తోడుగా ఉంటే మాకు లేమి కలగదు. మీ గొర్రెలకు మంచి కాపరి ప్రభువా. నీ కుమారుడు యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి మా ఒక కాపరిగా ప్రభా, శరీరధారిగాను ఆత్మలో ప్రభా ఇప్పుడు మమ్మల్ని నడిపిస్తున్న నీ కృపను బట్టి నీకు లాభిస్తున్న స్తోత్రాలు. నీ ఆత్మతో నింపబడటం వల్ల ప్రభా ఈరోజు మేము నిజంగా నీ కుమారులై ఉన్నాం. అయ్యా, మా నీతి మురికిగుడ్డలాంటిదని ప్రభా వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ నీ కుమారుడు మా కొరకు మమ్మల్ని నీతిమంతులుగా చేయడం కొరకు నీ అమూల్యమైన రక్తాన్ని కార్చి మేము పడిపోకుండా ప్రభా మమ్మల్ని కాయటకు నీ ఆత్మ మాకు అనుగ్రహించావు ఆదరణకర్తగా. అందుని బట్టి యేసునామానికి మహిమ కలుగును గాక. నేను ప్రార్థన చేస్తుండగా ప్రభువా, ఎవరైతే ప్రభు ఈ వాక్యం విన్నారో వాళ్ళందరినీ ప్రభువా తాకండి యేసుక్రీస్తు నామములో. పరిపూర్ణ మారు మనసు ప్రతి బిడ్డకు కలుగును గాక. రక్షణ ప్రతి బిడ్డకు కలుగును గాక. ప్రతి ఒక్కరు నీ పరిశుద్ధాత్మ బలంతో నింపబడుదురుగాక. అయా, ప్రతి ఒక్కరు నీ పరలోక రాజ్యానికి సిద్ధపడే బిడ్డలుగా ఈ భూమిని సిద్ధపడుదురుగాక యేసునామములో. అవును ప్రభువా, మరణ పడకలపై ఉన్న బిడ్డలను ఎవరైతే ప్రభువా ఎరగక నీ నామంటే ఎరగక ప్రభా జీవిస్తున్న ప్రతి వారిని ప్రభువా మీరు మీ ఆత్మచేత ప్రేరేపించక నడిపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వారు స్వస్థత విడుదల పొందుకునే కృపను దయచేస్తున్నారు. ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి నిజమైన రక్షకుడు నీవని, నీ కుమారుడు ఈ భూమి మీద మనిషిగా జీవించడే కాదు, మా పాపాలకు మరణించి చనిపోయి తిరిగి లేచిన ప్రభావ ప్రతి ఒక్కరు గ్రహించాలని కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.